అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక మాసంలోని పవిత్రమైన పౌర్ణమి కథ గురించి తెలుసుకుందాం. ఈరోజు జరిగిన రెండు అద్భుతాలు: శివుడు పార్వతీదేవితో కలిసి జ్యోతిర్లింగంగా ప్రకటించిన క్షణం మరియు విష్ణుమూర్తి వామన అవతారం ద్వారా బలిచక్రవర్తిని ఆశీర్వదించిన దివ్య ఘట్టం. ఈ కథ మనకు భక్తి, వినయం, జ్ఞానం, దానం అనే నాలుగు విలువలను నేర్పిస్తుంది. మొదటగా మొదటి కథ అయిన శివపార్వతుల కలయిక గురించి తెలుసుకుందాం. పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందాలని సంకల్పించింది. అందుకోసం పార్వతీదేవి హిమాలయాలలో కఠోరమైన తపస్సును చేయడం ప్రారంభించింది. ఎండ, గాలి, వాన అని ఏమాత్రం ఆలోచించకుండా ఓం నమః శివాయ మంత్రంతో జపిస్తూ తపస్సు చేసింది. అప్పుడు శివుడు ఆమె తపస్సును పరీక్షించడానికి వృద్ధుని రూపంలో ప్రత్యక్షమయ్యి, ఆ శివుడు భస్మధారి, గుహల్లో ఉండేవాడు, ఆయనను ఎందుకు కోరుకుంటున్నావు అని పార్వతీదేవిని అడిగాడు. అప్పుడు పార్వతీదేవి ప్రశాంతంగా సమాధానమిస్తూ, ఆయనే పరమాత్మ, ముల్లోకాలను ఏలేటి ముక్కంటీశ్వరుడు, ఆయన తప్ప మరెవరూ నాకు అవసరం లేదు అని వృద్ధుని వేషంలో ఉన్న శివుడితో చెప్పింది. అప్పుడు శివుడు పార్వతీదేవి యొక్క భక్తిని చూసి ఆనందించి తన అసలైన రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ రోజు కార్తీక మాసంలోని పౌర్ణమి రాత్రి. ఆ రోజు శివుడు పార్వతీతో కలిసి అరుణాచల పర్వతంపై జ్యోతిర్లింగ రూపంలో వెలిగాడు. ఆ తేజస్సు ఆకాశమంతా నింపేసింది. దేవతలందరూ హరహర మహాదేవ అంటూ నినాదించారు. ఆ రోజుని గుర్తుగా ప్రతి సంవత్సరం అరుణాచలంలో మహాదీపం వెలిగిస్తారు. రెండవ కథ అయిన విష్ణుమూర్తి వామన రూపంలో బలిచక్రవర్తికి దర్శనమిచ్చిన దివ్యక్షణం గురించి తెలుసుకుందాం. బలిచక్రవర్తి భక్త ప్రహ్లాదుని మనవడు, ధర్మాత్ముడు, దానశీలుడు, ప్రజాహితకారి. అతని రాజ్యంలో ఎవరూ బాధపడేవారు కాదు. కానీ బలిచక్రవర్తి దేవతలను జయించి మూడు లోకాలను తన ఆధీనంలోకి తీసుకున్నాడు. దాంతో బలిచక్రవర్తికి నాతో సమానులు ఎవరూ లేరు అనే చిన్న అహంకార భావం ఉండేది. దేవతలందరూ కలిసి బలిచక్రవర్తి అహంకారాన్ని తొలగించమని విష్ణుమూర్తిని ప్రార్థించారు. అప్పుడు విష్ణువు వామన అవతారం ధరించి చిన్న బ్రాహ్మణ పిల్లాడి రూపంలో బలిచక్రవర్తి యజ్ఞానికి వచ్చాడు. ఆ సమయంలో బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నాడు. వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి వచ్చి, మహారాజా, నాకు 3 అడుగుల భూమిని దానం చేయండి అని అడిగాడు. దానికి బలిచక్రవర్తి నవ్వుతూ, ఇంత చిన్న భూమి ఎందుకు, రాజ్యమంతా ఇస్తాను తీసుకోమని అన్నాడు. కానీ వామనుడు నాకు 3 అడుగుల భూమి చాలు మహారాజా అని చెప్పాడు. దానికి బలిచక్రవర్తి మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన వెంటనే వామనుడు విశ్వరూపం ప్రదర్శించాడు. ఒక అడుగుతో భూమిని, రెండవ అడుగుతో ఆకాశాన్ని కొలిచాడు.
మూడవ అడుగుకి స్థలం లేకపోయింది. అప్పుడు బలిచక్రవర్తి తల వంచి, ప్రభు, మూడవ అడుగు నా తలపై వేయండి అని చెప్పాడు. విష్ణుమూర్తి సంతోషించి అతని తలపై కాలు పెట్టి పాతాళంలోకి పంపించేసేశారు. కానీ అది శిక్ష కాదు, ఆశీర్వాదం. బలిచక్రవర్తిని పాతాళ రాజుగా నియమించి విష్ణుమూర్తి బలిచక్రవర్తికి ప్రతి కార్తీక పౌర్ణమి నాడు భూమిపైకి వచ్చి భక్తులను దర్శించుకోగలవు అని వరం ఇచ్చాడు. బలిచక్రవర్తి చెడ్డవాడు కాదు. అతను మహాదాత, మహాభక్తుడు. విష్ణుమూర్తి బలిచక్రవర్తి తలపై కాలు మోపడం కేవలం తన అహంకారాన్ని తొలగించి భక్తిని వెలిగించడానికి మాత్రమే. కార్తీక పౌర్ణమి అంటే శివుడి జ్ఞానం, విష్ణువు వినయం, పార్వతీదేవి భక్తి కలయిక అని ప్రసిద్ధి. ఆ విధంగా పవిత్ర కార్తీక పౌర్ణమి రాత్రి ముగిసింది. కానీ ఆ రోజు వెలిగించిన ప్రతి దీపం మన జీవితానికి ఒక పాఠం చెబుతుంది. దీపం అంటే కేవలం నూనెతో వెలిగిన జ్యోతి కాదు. అది మన మనసులోని జ్ఞాన ప్రకాశం, మన అహంకారాన్ని దహనం చేసే ఆత్మదీపం. శివుడు మనకు జ్ఞానం నేర్పాడు, పార్వతీదేవి భక్తి నేర్పింది, విష్ణుమూర్తి వినయాన్ని నేర్పించాడు. మనం ఆ త్రిమూర్తుల ఆశీస్సులతో మన హృదయంలో ఒక దీపం వెలిగిద్దాం. అది మన జీవితంలోని చీకట్లను తొలగించి శాశ్వత జ్యోతి అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. మరో ఆధ్యాత్మిక కథతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.